A clip is going very viral about you know upasana garu speaking about like the own choice of a woman, like having kids in 30s or late 30s is a choice of a woman, so women can prioritize their career and their life over kids, so that can also come later. The biggest insurance for women is to save your eggs. Because then you can choose when to get married, when you want to have kids. ఆన్ టర్మ్స్ ఇండిపెండెంట్ కానీ ఇప్పుడు ఇది ఒక సోషల్ చెప్పడం వల్ల ఇన్ని డిబేట్స్ పాక్ అయిందా సో సీ ఎవ్రీ వన్ హ్యాస్ ఓన్ ఒపీనియన్ అబౌట్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఒకళ్ళు ఒక ఒపీనియన్ చెప్పారు ఇంకొకళ్ళు ఇంకొక ఒపీనియన్ చెప్తారు ఇట్ హెస్ బికమ్ డిబేటబుల్ బికాస్ ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ లో IVF and egg freezing is really affordable to even a common man or is it even still you know a apple that's hanging over for them when IVF first started it was not this affordable. it was very expensive i would say ఇప్పుడు ఈ ఎగ్ ఫ్రీజింగ్ ఏదైతే ఈ మోడ్ ఉందో ఇది ఇంకా ఒక రీసెంట్ టైమ్స్ అనేది చాలా i like it has become a vogue so ఐ మీన్ ఆ షిఫ్ట్ అసలు ఎప్పుడు జరిగిందంట ఎగ్ ఫ్రీజింగ్ అంటే మన సైన్స్ ఎవల్యూషన్లో ఒక స్టెప్ అని చెప్పుకోవచ్చు అంటే లైక్ శాంపుల్ కలెక్షన్ ఉంటుంది బోత్ ఇన్ మేల్స్ అండ్ ఫీమల్స్ అండ్ ఇట్స్ బీన్ స్టోర్డ్ ఓవర్ అ పీరియడ్ ఆఫ్ టైం యూ నో దేర్ ఆర్ సమ్ కేసెస్ వేర్ దే హీన్ ఇల్లీగలీ యూస్డ్ ఫర్ సమ్ వన్ ఎల్స్ సో ఈ చేంజ్ అనేది లేకపోతే ఈ సీక్రెసీ ట్రాన్స్పరెన్సీ డూ యూ థింక్ ఇట్స్ రియలీ దేర్ ఇన్ ఇండియా హండ్రెడ్ పర్సెంట్ రైట్ ఈవెన్ ఈ ఆస్పెక్ట్ లో టెక్నాలజీ ఎవాల్వ్ అయింది ఐడి అని వచ్చింది ఇప్పుడు మాకు ఐడి అంటే ఇప్పుడు ఎనీ వన్ కమింగ్ అవుట్సైట్ అండ్ సేయింగ్ మేము ఐడియా వల్ల ఏమైనా అమౌంట్ పిల్లలు వచ్చారని కాట్లేదు కదా ఎక్కడో జరిగిన ఒక నెగిటివ్ థింగ్ కోసం ఇంత డ్రాగన్ అవుతుంది ఐ వుడ్ సే